ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా.
దేవుని స్తోత్రం. ఇది నాన్న దేవుని వాక్యంలో నుండి మార్కు సువార్త 16 అధ్యాయం 17, 18 వచనాలు చదువుకుందాం.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును.
ఏమనగా, నా నామమున దెయ్యములు వెళ్ళగొట్టుదురు,
ఏమనగా, నా నామమున దయ్యములు వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తిపట్టుకొందురు,
క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తిపట్టుకొందురు, మరణకరమైనదేది త్రాగినను
మరణకరమైనది ఏది త్రాగినను అది వానికి హాని చేయదు.
అది వానికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచినప్పుడు
రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నందుదురని వారితో చెప్పెను.
వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీకే స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభువా, వాక్యం ద్వారా మీరు నాతో మాతో మాట్లాడండి. బలమైన నీ కృపను ఆవరించి ఘనమైనటువంటి నీ నామానికి మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమును వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును.
ఏమనగా, నా నామమున దెయ్యములు ఎల్లగొట్టుదురు, క్రొత్త భాషలో మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైన దేని తాగినను అది వానికి హాని చేయదు.
ఏమనగా, నా నామమున దయ్యములు వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తిపట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు.
రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను.
రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. చాలా ఈరోజు వాక్య అంశం ఏంటంటే అంధకార శక్తులను జయించుట ఎట్లా. అనేక సార్లు మరి వీటి వలన ఎంతో వేదన నొందుతున్నట్లుగా మరి మనం చూస్తూ ఉంటాం. ప్రపంచం అంతటా కూడా, ఒక చోట కాదు, మరి ఒక గ్రామంలో కాదు, ఒక ఊర్లో కాదు, ఒక దేశంలో కాదు, ప్రపంచం అంతటా కూడా ఈ అంధకార శక్తులు ఏం చేస్తూ ఉంటాయంటే మనుషుల్ని ఎంతగా బాధించాలో అంతగా బాధిస్తాయి. ఒకవైపు చూస్తేనేమో కుటుంబాలు, ఒకవైపు చూస్తేనేమో మరి అన్ని ప్రాంతాల్లో కూడా మనుషులు ఎవరన్నా ఎక్కడికన్నా వెళ్తే అనేక విధాలుగా శోధిస్తూ ఉంటారు. ఏది ఏమైనా సరే వాటిని జయించేటువంటి శక్తి యేసు ప్రభు నీకు ఇచ్చి ఉన్నాడు. దేవుడు నామానికే మహిమ కలుగును గాక. అయితే వాటిని మనం గమనించి దేవుడు వాక్యం ద్వారా మనం ఎట్లా వాటిని జయిస్తామనేది వాక్యం ద్వారా మనం తెలుసుకుందాం. ఎందుకనంటే ఇప్పుడు మనం చదివాము ఇక్కడ, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును అంటున్నాడు. ఎవరి వలన?
పాస్టర్ వలన అని చెప్పటం లేదు, పాశ్రమల వలన అని చెప్పటం లేదు. ఏమంటున్నాడు ఆయన? నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడను. దేవుడి నామానికే మహిమ కలుగును గాక. మనం నమ్మితే దేవుని యొక్క మహిమను మనం చూడగలం. ఎన్నోసార్లు మనం చెప్పుకుంటూ ఉంటాం ఆ మాటని. అయితే దేవుడు ఏమంటున్నాడంటే అంధకార శక్తుల్ని జయించడం, దానికి భయపడతా ఉంటాం, ఎంతగానో బాధ నొందుతాం. అయ్యో అది ఆ పని చేస్తుంది, నా కుటుంబంలో ఇది పని చేస్తుంది, ఇట్లా ఉంది అట్లా ఉంది అని చెప్పుకుంటా ఉంటాం. అయితే చెప్పుకోవటం కాదు, దాని మీద అధికారం నీకు కావాలి. దాన్ని జయించడం ఎట్లాగో నువ్వు తెలుసుకో. దేవుడు నామానికి మహిమకరంగా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. అయితే వాటిని జయించడం ఎట్లాగనేది మరి దేవుడు ఏమంటున్నాడంటే, అసలు మొట్టమొదట సూచిక క్రియ విశ్వాసంలో జరిగేది ఏంటిది అని అంటే ఇదే, దయ్యాలని వెళ్ళగొడతారు అని చెప్పి మనం చూస్తున్నాం. ఏమని చెబుతున్నాడు అక్కడ ఆయన? నమ్మిన వారి వల్ల ఈ సూచక్రియలు కనపడను. వాటిలో మొట్టమొదటి సూచక్రియ విశ్వాసులకి దేవుడు అనుగ్రహించేది ఏంటిది అని అంటే, మొట్టమొదటి ఏంటిది అని అంటే దయ్యాలను వెళ్ళగొడతారు. అంటే ఈ అంధకార శక్తులు ఏం చేస్తున్నాయి అంటే మనుషుల్ని కుటుంబాల్లో అనేక చోట్ల కూడా ఏం చేస్తూ ఉంటాయి, బాధిస్తూ ఉంటాయి. అయితే దాని మీదే నీకు మొట్టమొదటి అధికారం ఇస్తానంటున్నాడు యేసయ్య. దేని మీద? నీ కుటుంబంలో అవి బాధించడానికి వీల్లే. నువ్వు దేవుణ్ణి నమ్మావు కాబట్టి నీ కుటుంబంలో ఏలుబడి చేయాల్సింది ఏంటిది అంటే శాంతి, సమాధానం ఏలుబడి చేయాలి. ఎంతో నెమ్మది నీ కుటుంబంలో ఉండాలి, మనందరి కుటుంబాల్లో కూడా. అంతేగాని ఇవి పని చేయటానికి వీల్లేదు. అందుకనే నమ్మిన వారి వల్ల ఈ సూచి క్రియలు కనబడును అంటున్నాడు. ఎందుకనంటే విశ్వాసుల జీవితాల్లో, వారి కుటుంబాల్లో, ఎవరి కుటుంబాల్లోనైనా సరే, ఒకళ్ళు వారు వీరని కాదు నేను చెప్పేది, ఎవరి కుటుంబాల్లో అయినా సరే ఈ అంధకార శక్తులు పనిచేయకుండా ఉండే కుటుంబం అంటూ ఏది ఎక్కడా లేదండి, ఒక మాటలో చెప్పాలంటే. అయితే నువ్వు దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత దేవుడు ఏం చేస్తున్నాడంటే దాని మీద నీకేమిస్తున్నాడు ఆయన? అధికారాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. దాన్ని ఎట్లా మనం పొందగలం? ఈ మాట వింటున్నాం, మంచిదే. దాన్ని మనం ఎట్లా పొందగలం? ఆ మొదటి సూచక్రియను మనం, మిగతావి తర్వాత అండి, భాషల తర్వాత ఇంకా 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 ఎన్నో ఉన్నాయి. అయితే ఇవన్నీ తర్వాత మొట్టమొదట మన కుటుంబాల్లో మరి ఇవి ఉంటే మనల్ని ఏం చేస్తూ ఉంటాయి? భయంకరంగా పాడు చేస్తాయి. చేతి పనులు ఆటంకాలు, అంటేది అంటకోకుండా, ముట్టేది ముట్టకోకుండా, అలాగనే మరి బిడ్డల జీవితాల్లో ఏదో ఒక ఆటంకం, పెద్దవాళ్ళలో ఏదో ఒక ఆటంకం, ఇవి కలుగుతానే ఉంటాయి. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటనంటే, ఈ అంధకార శక్తుల వల్ల కొంతమంది ఎట్లాగుంటున్నారంటే లాభాన్ని సంపాదించుకుంటున్నారు. కొంతమంది మాంత్రికులు ఉన్నారు, అంధకార శక్తులను పిలుచుకొని ఏం చేస్తున్నారు వాళ్ళు? లాభం సంపాదించుకుంటున్నారు. కొంతమంది ప్రాణాలే పోగుతున్నాయి. ఈ రకంగా మరి మనం చూస్తూ ఉంటాం. అయితే ఏదేమైనా సరే దేవుడు ఏమంటున్నాడంటే అన్ని విషయాల్లో మరి ఈయన చిన్న యోహాను చెబుతూ ఉంటాడు, ప్రియుడా నువ్వు అన్ని విషయాల్లో ఎలాగ ఉండాలి? సౌఖ్యముగా ఉండాలి. అన్ని విషయాల్లో, అన్ని విషయాల్లో దేవుని బిడ్డలు అందరూ కూడా ఎలాగ ఉండాలి?
ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం.
ఎలాగుండాలి? చదవం 3 యోహాను 1-2.
ప్రియుడా, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని
ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్చిన ప్రకారం నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థిస్తున్నాను. ఎలాగుండాలంటే దేవుని బిడ్డలు అందరూ కూడా, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, అందరూ కూడా విశ్వాసులు, దేవుడి బిడ్డలు అయిన తర్వాత అందరూ కూడా ఎలాగుండాలని మనం ఉండాలి అమ్మ? సౌఖ్యముగా దేవుడిని వర్ధిల్లుచు అన్ని విషయాల్లో సౌఖ్యంగా ఉండాలి. ఈ సౌఖ్యంగా నీవు నేను ఉండాలి అని అంటే అపవాది ఉండనిస్తాడా? ఉండనివ్వడు. వాడు ఎప్పుడు కూడా ఏం చేస్తూ ఉంటాడు? మనల్ని బలహీనపరచాలనే వాడి పని. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, మరి దేవుడు ఎంతో అది నీకు దేవుడు సునాయాసంగా సహాయం చేస్తాను అంటున్నాడు. ఆ అంధకార శక్తుల్ని జయించడానికి, నువ్వు వర్ధిల్లి అన్నిట్లో సౌఖ్యంగా ఉండటానికి నీకు ఇది దేవుడి యొక్క సహాయం అని తెలుసుకోవాలని దేవుడు మనందరికీ కూడా హెచ్చరిక చేస్తున్నాడు. ఎలాగునా వాటిని మనం జయించేది అంధకార శక్తుల్ని మనం ఎట్లా వర్ధిల్లగలం, సౌఖ్యంగా ఉండగలము అని అంటే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? వాగ్దానాలని స్వతంత్రించుకో అంటున్నాడు యేసయ్య. నేను ఇచ్చానే బైబిల్ 66 పుస్తకాలు ఉన్నాయి మనకి. ఈ 66 పుస్తకాల్లో దేవుడు మనకు వాగ్దానాలు ఇస్తున్నాడు. వాడిని ఆ మాట నీ నోటితోటి పలుకుతా ఉన్నప్పుడే దేవుడు ఏం చేస్తూ ఉంటాడు అంటే దాని మీద జయం దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉంటాడు. మొట్టమొదటి చేయాల్సింది, మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మాటలు ఉంటాయి జయించడానికి, వాగ్దానాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఆ మాటలను నువ్వేం చేయాలి? పట్టుకోవాలి గట్టిగా. అంటే పట్టుకోవాలంటే చేత్తో మనం పట్టుకోలేం. ఏం చేస్తాం? అది దేవుని మాటని మన నోటితో మనం ఏం చేయాలి? పలకాలి. ప్రార్థనలో పెట్టి ఆ విషయాన్ని నువ్వు ఎప్పుడైతే పలుకుతా ఉంటావో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఖచ్చితంగా నిన్ను నీ కుటుంబాన్ని బాధించేటువంటి ఆ అంధకార శక్తిని నువ్వు జయించగలవు అంటున్నాడు యేసయ్య. మనం చూస్తే దేవుడు వాక్యంలో లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనంలో అక్కడ ఒక శ్రేష్టమైన మాట చెప్తాడు యేసయ్య. ఇదిగో పాములను తేళ్లను తొక్కుటకు శత్రు బలం అంతటి మీద నీకు అధికారం ఇచ్చాను అంటున్నాడు యేసయ్య.
ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను నీకు అధికారం అనుగ్రహించున్నాను.
ఇదిగో పాములను త్రేళ్లను తొక్కుటకును శత్రు బలమంతటి మీదను నీకు అధికారం అనుగ్రహించాను.
ఏదియు మీకు ఎంత మాత్రమును హాని చేయదు,
ఏది నీకెంత మాత్రమును
మీకు హాని చేయదు.
ఏది ఎంత మాత్రం నీకు హాని చేయదు అంటున్నాడు యేసయ్య. ఈ వాగ్దానం నువ్వు పట్టుకో. నీ కళ్ళెదురు చూస్తుంటే భయంకరమైన పరిస్థితి, బాగా బాధపడుతున్నావు దురాత్మల చేత, కానీ ఏం చేయలేవు. అయితే దేవుడు ఏమంటున్నా అంటే నువ్వేం చేయలేవు కానీ నా మాటను నువ్వు పట్టుకో అంటున్నాడు యేసయ్య. ఎవరి మాటను పట్టుకోవాలి? దేవుడి మాటను పట్టుకో. ఈ మాట, ప్రభు నువ్వు నాకు ఈ అధికారం ఇచ్చావు. ఎలాంటి పాముల్ని తేళ్ళని తొక్కటానికి ఏమిచ్చాడు యేసయ్య? మనకి అధికారాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఈ మాట నువ్వు జ్ఞాపకం చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు ఆ చీకటి శక్తులను జయించగలవు. అది ఏది తీసుకొచ్చినా సరే, రోగం తీసుకొచ్చినా, లేక అనేకమైనటువంటి వ్యసనాలకు గురి చేసినా, లేక ఇంకా ఇంకా ఏది తీసుకొచ్చినా సరే ఆ అంధకార శక్తిని జయించేటువంటి శక్తి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అందుకే నేను ఏం చేయాలి? ఆ వాగ్దానం ఒకసారి నువ్వు అడిగినప్పుడు అక్కడ నీకు విజయం రాకపోవచ్చు, ఒక రోజు రెండు రోజులు నువ్వు అడిగినప్పుడు. అయితే నువ్వు పట్టు వదలక ఆ మాటను పట్టుకొని నువ్వు అడుగుతున్నావా? దేవుని యొక్క వాగ్దానాలు పట్టుకొని ఏ సమయంలో ఏ వాగ్దానం అవసరమో ఆ వాగ్దానం పెట్టి దేవుణ్ణి అడుగు. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు ఖచ్చితంగా. దాన్ని జయించేటువంటి కృపనిస్తాడు. ఇంక ఇదేమైద్దిలే అని కొద్ది రోజులు ప్రార్థన చేసి మనం ఏం చేస్తామంటే దాన్ని వదిలేసేస్తాం. యేసయ్య ఏమంటున్నాడు తెలుసా? గాయాలు మాన్పేది ప్రార్థనే అంటున్నాడు యేసయ్య. ఏదంటే మాన్పేది గాయాలు? ప్రార్థన చెయ్యి నువ్వు దేవుడి దయతో. ఎంతసేపు అని అడుగుతాము, ఎంతసేపు అని అడుగుతాం, ఎంతసేపు అని ప్రార్థన చేస్తాం అని నీకు రావచ్చు. అడిగేది ఒక్కసారి అడుగు విశ్వాసంతో. తర్వాత నువ్వేమన్నా ఏం చేయాలి అంటే, ఇది నువ్వు ఇచ్చినందుకు నీకు స్తోత్రం అని నమ్ము దేవుణ్ణి. యేసయ్య ఏమన్నాడు? ఇందాక మనం వచ్చిన చదివాం కదా, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడిన అన్నాడు. యేసయ్య ఏమంటున్నాడు? నమ్మిన వారి వలన నమ్ము. దేవుడు ఈ మాట నాకు సహాయం చేశాడు, ఇదిగో ఈ మాటలో నాకు విజయం, దేవుడి దయతో ఈ అంధకార శక్తిని జయించడానికి దేవుడు నాకు సహాయం చేశాడని నమ్ము. నమ్మావా? ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. అందుకని ఈ సమయంలో మనం అందరం కూడా నేర్చుకోవాల్సింది ఈ మాటను ఎత్తిపట్టి ప్రార్థన చేయి. ప్రభువా, నువ్వు నాకు అధికారం ఇచ్చావు, కానీ నేను గ్రహించలేకపోతున్నానని దేవుడి దగ్గర అడుగు. ఏమంటున్నాడు యేసయ్య? ఏది మీకెంత మాత్రం ఏం చేయడు అంటున్నాడు? హాని చేసే పనే ఉండదు. అయ్యో దీని కొరకు ప్రార్థన చేస్తే అది వచ్చి మరి ఒకటి పోయి 10 వచ్చి నా మీద హాని చేయటానికి ప్రారంభం చేస్తాయేమని భయపడబాక. యేసయ్య ఏమంటున్నాడు తెలుసా? ఎంతగా నువ్వు ప్రార్థన చేయటం ప్రారంభం చేస్తావో, ఎంతగా దేవుడు మాటని నమ్మి ఇది నువ్వు నాకు సహాయం చేసినందుకు నీకు వందనాలు, నేను నమ్ముతున్నాను యేసయ్య అని చెప్పి నువ్వు గట్టిగా ఉన్నావో విశ్వాసంతో ఈ మాటను పట్టుకొని యేసయ్య ఏం చేస్తాడంట, దాన్ని ఆ అంధకార శక్తి ఏది నీ కుటుంబంలో పనిచేస్తుందో దాన్ని ఏం చేస్తాడంట ఆయన బద్దలు చేసేటువంటి శక్తి ఆయన దగ్గర ఉంది. అందుకనే ఈ సమయంలో యేసయ్య చెబుతుంది అదే. ఎందరో కుటుంబాలు మనం చూస్తూ ఉంటాం, గర్భఫలం లేకోకుండా ఎన్నో ఆటంకాలు కలుగు చేస్తూ ఉంటాయి. అలాగనే ఇంకా కూడా ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో సమస్యలు సృష్టిస్తూ ఉంటాయి. అయితే వాటన్నిటి విషయంలో కూడా యేసయ్య ఏమంటున్నాడు తెలుసా? దేవుని యొక్క వాక్యము వాడిన రెండంచుల ఖడ్గం అంటున్నాడు యేసయ్య. ఏది అవసరమో ఆ మాట దేవుణ్ణి అడుగు నువ్వు. మనకి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది దేవుడి యొక్క వాక్యం ఎలాంటిది. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తూ ఉంటాం. ఆయన ఏమంటున్నాడు అని అంటే, దేవుని వాక్యము సజీవమై, ఎలాంటిదంటే అది సజీవమైనది దేవుని వాక్యం. ఎందుకుంది ఆ వాక్యం? ఎందుకు పట్టుకోవాలి మనం? ఎందుకు మన నోటితో మాట్లాడాలి అంటే ఆ వాక్యం ఎలాంటిది అంటున్నాడు ఆయన? సజీవమై అది బలము కలిగినదంట. దేవుడు నామానికే మహిమ కలుగును గాక. ఏమంటున్నాడు యేసయ్య అక్కడ? చదవండి తీసిన వాళ్ళు.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము
దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను.
వాడిగా ఉండును.
అందుకు దాన్ని పట్టుకో అంటున్నాడు యేసయ్య. ఎందుకు పట్టుకో అంటున్నాడు ఆ వాక్యాన్ని? అది సజీవమైంది, అది బలము గలది. అదేమంటున్నాడు?
రెండంచుల వాడిగల ఖడ్గం, ఎటు వేసినా కూడా దూసుకొని పోయిద్ది అనమాట. ఎటు ఎటు పెట్టి వేసినా కూడా దూసుకుంటా పోయిద్ది. అందుకని ఆ మాట నువ్వు పట్టుకో. ఆ మాటను పట్టుకున్నప్పుడు ఉదాహరణకు ఒక మాట చూద్దామండి. మన బాగా మనల్ని ఒక సమస్య అంటే మన శరీరాన్ని బాగా మొత్తుతా ఉంది అపవాది. మరి వాక్యం మరి మనకుంది కదా, మనకి 1 పేతురులో ఉంది, అలాగనే మనకి నిర్గమకాండంలో కూడా ఉంది. ఆ మాటను పట్టుకొని నువ్వు అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఖచ్చితంగా పదే పదే దేవుణ్ణి అడుగు. దేవుని ఒకవేళ అప్పుడు స్వస్థత రాకపోయినా కూడా దానిని గురించినటువంటి వివరణ నీకు ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తాడు. ఏం చేయబోతున్నాడు అనేది అప్పటికప్పుడు స్వస్థత రాకపోయినా దానిని గురించినటువంటి వివరణ నీతో చెప్పేసేస్తాడు యేసయ్య. ఎందుకని నువ్వు ప్రార్థన చేస్తున్నావు కాబట్టి, ఆ విషయంలో ఆ మాటను నువ్వు నమ్మావు కాబట్టి దేవుడు ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకని ఈ సమయంలో మనం ఆయన మాటను ఎందుకు పట్టుకోవాలి? ఆయన మాటనంటే ఆయన అది ఎలాంటిది అమ్మా, సజీవమైంది కాబట్టి అది. అందుకని ఆయన మాటను మనం గట్టిగా పట్టుకోవాలి. ఆ మాటను పట్టుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నిన్నెంతో బలపరుస్తూ ఉంటాడు. ఒక చోట ఒక ప్లేస్లో సువార్త ప్రకటించడానికి ఒక నలుగురు వెళ్ళారు, దేవుని సువార్తను ప్రకటించాలని. పోతే ఒక మాంత్రికుడు ఏం చేస్తా ఉన్నాడంటే వాళ్ళ నలుగురు గొంతు, వాళ్ళ నలుగురు నోళ్ళు వాడబడకూడదు అని చెప్పి ఏం చేస్తున్నాడంట, చేతబడి చేశాడంట మాంత్రికుడు. నలుగురు నోళ్ళు ఏమవ్వకూడదు, మూయబడాలి, వాళ్ళు ఆ మాటలు చెప్పకూడదు, దేవుడి మాటలు చెప్పకూడదు అని మూయబడాలని వాడు చేస్తున్నాడంట. ముగ్గురు నోళ్ళు అలాగే అయిపోయినాయండి. ముగ్గురు నోళ్ళు మాట్లాడలేకపోతున్నా. ఆ సమయంలో దేవుడి యొక్క సువార్త చెప్పాలని వెళ్ళిపోతే వాళ్ళు చెప్పలేకోకుండా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. అయితే వారిలో ఒకడున్నాడు, దేవుని యొక్క ఆత్మశక్తితో ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఎలాగున్నాడు అని అంటే ఆయనకు అర్థమైపోయింది, ఇక్కడ ఏయో బాగా పనిచేస్తున్నాయి, గొంతును బట్టే చేస్తున్నాయి, మాట రానికోకుండా చేస్తున్నాయి. ఇప్పుడు దాకా బాగా మాట్లాడే వ్యక్తులు కదా ఈ ముగ్గురు కూడా, ఇప్పటికిప్పుడు ఈ రకంగా అవటం ఏంది, ఏదో పని చేస్తుందని చెప్పి ఏం చేస్తున్నాడంటే దేవుడు నా మహిమ అర్థమై ఏం చేస్తున్నాడు అని అంటే దానిని యేసునామములో గద్దించేశాడంట. గద్దించేసి ఆయన ఏం చేస్తా ఉన్నాడు, సువార్త ప్రకటిస్తూ ఉన్నాడండి. దేవుని సువార్తను ఆయనకు అర్థమైపోయి ఈయన ప్రార్థన చేసినప్పుడు వారి ముగ్గురిని బాధించి కూడా వెళ్ళిపోయేటట్టుగా దేవుడు చేశాడండి. ఎందుకనంటే మనం గమనించాల్సింది ఏంటంటే ఏ స్థలానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇవి పనిచేస్తాయి. అయితే దేవుడు మనకిచ్చిన అధికారం ద్వారా వాటిని ఏం చేసేవానిగా ఉండాలి, ఎదిరించటానికి దేవుడి యొక్క శక్తితో మనం జీవించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అందుకని దేని ద్వారా మనం ఎదిరించగలమని చెబుతున్నాడు అంధకార శక్తుల్ని? దేవుని యొక్క వాగ్దానాలు ఉన్నాయే, దేవుని మాటలు, ఆ మాటల ద్వారానే నువ్వు జయించగలవు అని చెప్పి చెబుతున్నాడు. అయితే రెండోదిగా మనం దేవుని వాక్యంలో తెలుసుకుందాం ఏమనంటే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనంలో యేసు ప్రభు చెబుతున్న మాట ఏంటనంటే ప్రభు యొక్క రక్తము ద్వారా జయించగలవు అంటున్నాడు.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారు జయించి ఉన్నారు కనుకనే
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారు జయించి ఉన్నారు. ఎట్లాగంటే వారు జయించి
కానీ ప్రాణాపాయం వచ్చినను తమ ప్రాణముల ప్రేమించిన వారు కారు.
ప్రాణాపాయం వచ్చినను వారి ప్రాణాలు వారు ప్రేమించలేదంటండి. ఎలాగునా? ఎందుకని? యేసు ప్రభు రక్తము ద్వారా ఏమనుకుంటున్నారు వారు? జయించారు. తామిచ్చిన సాక్ష్యమును బట్టి యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా. యేసు ప్రభు రక్తం ఎలాంటిది? అది కూడా ఎలాంటిదని మనం చూస్తూ ఉంటాం, సజీవమైందంట. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ప్రభు యొక్క రక్తం ఎలాంటిది? సజీవమైంది కాబట్టి మరి దయ్యపు కార్యాలను గెలిచింది దేవుని యొక్క రక్తం అని ఎంతగానో మరి పాటలు కూడా పాడుతూ ఉంటాం మనం. దయ్యపు కార్యాలు ఏం చేసిందంటే యేసయ్య రక్తం గెలిచింది. పాత నిబంధనలో కూడా మనం చూస్తూ ఉంటాం. ఏమనంటే సంహారకుడు భయంకరంగా మరి వచ్చి ఏం చేస్తా ఉన్నాడు వాడు? అది దేవుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగానే వచ్చిందని దేవుడే చెప్పాడు ముందుగానే. అయితే గొర్రెపిల్ల రక్తంతో ఏం చేస్తున్నారంట? యేసయ్య ముందే చెప్పేశాడు. గొర్రెపిల్ల రక్తం ఎవరైతే ఆ ద్వారాలకి పై కమ్ములకి రాస్తారో వారు ఆ రక్తం చూసి ఆ సంహారకుడు ఏమవుతాడని చెప్పాడు? వదిలిపెట్టి వెళ్ళిపోతాడంట. ఆ లోపల ప్రవేశించుకోకుండా బయట చూసేవాడు వెళ్ళిపోతాడంట. అయితే ఏ గుమ్మానికైతే ఆ పైకమ్ముకి ఆ రక్తం కనపడదో ఆ ఇంట్లోకి వచ్చి సంహారకుడు ఏం చేస్తాడు? మరి పిల్లల్ని ఇది చేసేస్తాడు. అలాగనే మన జీవితాల్లో యేసు ప్రభు యొక్క రక్తాన్ని మనం కలిగి ఉండాలి. ఎలాగ రక్తం కలిగి ఉంటాం? యేసు ప్రభు రక్తం ఆ మాటను నువ్వు పలికితే చాలు, నువ్వు కడగబడినటువంటి ప్రభు యొక్క రక్తంలో కడగబడినటువంటి వ్యక్తివని నువ్వు నమ్మితే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడనంటే ప్రభు యొక్క రక్తాన్ని బట్టి, ప్రభు నీ రక్తము ద్వారా దీన్ని జయించే శక్తి నాకు ఇవ్వని, ఆ అంధకార శక్తుల విషయంలో, నిన్ను బాధిస్తున్న వాటి విషయంలో మనం చూడండి, నిద్రపోయేటప్పుడు కూడా ఏమైనా మన కలలు వచ్చినాయి అనుకోండి, ఒక మాట ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అనగానే ఏమవుతుంది? అక్కడ విడుదల మనం చూస్తూ ఉంటాం. ఏసు రక్తమే జయం అనగానే ఏమవుతుంది? అక్కడ విడుదల ఖచ్చితంగా మనం చూస్తూ ఉంటాం. అవి పారిపోయేటట్టుగా దేవుడు చేస్తాడు. అందుకని ఏసు రక్తములో అంత శక్తి ఉందన్నమాట. చాలామందికి తెలియక దాని విషయం అదా ఇదా అని మాట్లాడుతూ ఉంటారు. మరి కొబ్బరి నూనె మనం ప్రార్థన చేసుకొని ఏసు రక్తంగా మనం అది మార్చిందని దేవుడు మార్చాడు అట్లాగానే దాన్ని మనం పూసుకుంటా ఉంటే కొందరు ఇట్లా ఏం చేస్తారు? ఎగతాళి చేస్తూ ఉంటారు. అయితే వారు ఎగతాళి చేసినా నీ నమ్మిక మటుకు తప్పిపోకూడదు. ఏమని? ఇది ప్రభు ఏం చేస్తున్నాడు? ఏసు రక్తంగా మార్చాడు అని చెప్పి. అలాగనే ప్రభు యొక్క శరీరం రక్తం మనం తీసుకుంటూ ఉంటామే, దానిని కూడా ఎగతాళి చేసేవారు ఉన్నారు. మా రొట్టె పట్టుకొని వీళ్ళు ఇది చేస్తే అట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అనుకుంటా ఉంటారు. కానీ నువ్వు విశ్వసించి ఉన్నావు, దేవుడు చెప్పిన మాట అది. ఏమని ఆయన చెప్పాడు? అమ్మ నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవము గలవాడని చెప్పాడు. ఆ మాట నువ్వు పట్టుకొని ఏం చేస్తున్నావు? ప్రభు శరీరంగా మార్చాడని చెప్పి విశ్వాసంతో ఉన్నావు. ప్రభు రక్తంగా మార్చాడు ఈ ద్రాక్షారసమని నువ్వు ఎంతగానో విశ్వాసంతో చేసావు ఆ పని. దేవుడు ఏం చేస్తున్నాడంటే దేవుడు నా మహిమ అర్థమై మరి కొంతమంది ఆ సమయాల్లో స్వస్థత లేకోకుండా ఉన్నవారు అవి తీసుకున్నప్పుడు ఏం జరుగుతూ ఉంది? వారిలో స్వస్థత కలిగినట్టుగా మనం చూస్తాం. అందుకనే ప్రభు యొక్క రక్తమును గురించి మనం ఎంతగానో దేవుడు నా మహిమార్థమై మొట్టమొదటి నువ్వు దేవుని బిడ్డగా మార్చింది దేవుడు దేని ద్వారా అంటే ప్రభు యొక్క రక్తం ద్వారానే. ఒక మాటలో మనం గుర్తుపెట్టుకోవాలంటే ప్రభు రక్తం ఏం చేసింది? మన పాపాలని కడిగిందండి మన పాపాలని. అందుకనే ప్రభు యొక్క రక్తం మరి ఎవరైతే విశ్వాసంతో ఉంటారో వారు ఖచ్చితంగా ఏం చేయగలరు? ఖచ్చితంగా ఆ అంధకార శక్తిని జయించే శక్తిని దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తాడు. ఎందుకనంటే వారు ఏమంటున్నారు అంటే మనం చదివినటువంటి వచనంలో యేసు ప్రభు యొక్క రక్తంలోని శక్తిని గురించి వాళ్ళు ఏమవుతున్నారంటే చాలా మంచిగా మరి ఎలాగున్నారనంట, వారు గొర్రెపిల్ల రక్తమును గురించి తామిచ్చిన సాక్ష్యమును గురించి వారిని జయించారు. ఎవరిని జయించారు? అపవాదిని జయించారు. దేవుడి నామానికి మహిమ కలుగునుగా. వాడు అనేక విధాలుగా వాడు పోరాడటానికి, బాధ పెట్టడానికి, శోధించడానికి వచ్చినప్పుడు వారు మరి ప్రభు యొక్క రక్తాన్ని బట్టి జయించినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకనంటే అపవాది ఎప్పుడు కూడా ఏం చేస్తాడనంటే గర్జించు సింహం వలె ఎవరిని మృంగుతున్నా అని చెప్పి వాడు వెతుకుతా తిరుగుతూ ఉంటాడు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే అపవాది క్రియలను ఏం చేస్తారు? లయపరుస్తారు అంటున్నాడు యేసయ్య. అపవాది క్రియలను మనం ఏం చేయగలం అంటున్నాడు? ఆయన వాటిని లయపరిచాడు. అలాగే ఆయన బిడ్డవైన నువ్వు కూడా ఏం చేస్తావంటున్నాడు? వాటిని లయపరచగలవు అంటున్నాడు. మనిషి కుమారుడు భూమి మీదకి వచ్చింది దేనికంట? అపవాది క్రియలని లయపరచడానికి ఆయన వచ్చి ఉన్నాడు. అందుకని దాని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది ఈ యొక్క అపవాది క్రియలను బట్టి భయపడతారు, బాధపడతారు. అయితే దేవుణ్ణి కలిగిన నువ్వు దానికి ఏం భయపడాల్సిన అవసరమే లేదు. మోకాళ్ళు వేసి ప్రార్థన చేయి, దేవుడు మాటని నమ్మి ప్రార్థన చేయి. దేవుడు ఏం చేస్తాడు? దాన్ని ఖచ్చితంగా దాని నుండి దేవుడిని మనల్ని విడిపిస్తాడు. అయితే ఇంకొక విషయాన్ని మనం తెలుసుకుందాం దేవుని వాక్యంలో. మరి ఈ అంధకార శక్తులను ఎలాగూ మనం జయించగలము అని అంటే వాక్యంలో చూడండి, మార్కు సువార్తలో మనం ఎన్నోసార్లు చూస్తూ ఉంటాం. మార్కు సువార్తలో 9వ అధ్యాయం 29వ వచనంలో యేసయ్య చెబుతూ ఉంటాడు.
అందుకు ఆయన ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
అందుకైన ప్రార్థన వల్లనే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాను అంటున్నాడు. ఏమంటున్నాడు యేసయ్య? ప్రార్థన వలనే కానీ, ప్రార్థన వలనే, అదే మనం గుర్తుపెట్టుకోవాలి. అంధకార శక్తులు పీడిస్తున్నాయి, బాధ పెడుతున్నాయి, ఇదిగో ఈ పోరాటం ఉంది, ఆ పోరాటం లేకపోతే ఎట్టాగండి? పోరాటం లేకపోతే ఏముంటుంది అసలు? ఏముండదు అసలు. పోరాటం లేకపోతే అసలు నీవు నేను దేవుని బిడ్డలం కాదు అని కూడా వాక్యం మనకి అర్థమవుతా ఉంది. కాబట్టి ఆ పోరాటం ఈ పోరాటం అని కాదు, పోరాటం మీద విజయం నొందాలి అని చెప్పి ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా విజయం నీకే అనుగ్రహిస్తాడు. ఆయన పోరాడతాడు, విజయం నీకు ఇస్తాడు అంటున్నాడు యేసయ్య. అందుకనే దేని వలన అంటే ఉపవాస ప్రార్థన ద్వారా మనం ఏం చేయగలం? అంధకార శక్తులను జయించగలమండి. ఉపవాస ప్రార్థన చేయాలి ఖచ్చితంగా. ఒకవేళ మనం రోజంతా ఉండలేకపోయినా కనీసం ఒక పూటైనా పెట్టుకొని ఏం చేసేవారిగా ఉండాలి, ఒక్క పూటైనా. అయితే సమయం ఎక్కువ దేవుడికి ఇవ్వాలి. ఎందుకంటే కొన్ని ప్రార్థన ద్వారా కొన్ని మనం జయించడానికి దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. విశ్వాసంతో మనం కొన్ని ప్రార్థన చేస్తూ ఉంటే అవి కదలవు అనమాట. కదలనప్పుడు ఏం చేసేవారిగా ఉండాలి? దేవుడు నా మహిమార్థమై ఏం చేయాలి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. కొన్ని కొన్ని సమయాల్లో ఉపవాసం ఉంటాం కానీ ప్రార్థన చేయలేమండి మనం, అప్పుడు శక్తి ఉండదన్నమాట. ఉపవాస ప్రార్థనకు మాత్రమే శక్తిని ఇస్తానంటున్నాడు యేసయ్య. ఉపవాసానికి కాదు యేసయ్య ఇస్తానంటుంది. దేనికి? ఉపవాస ప్రార్థనకు దేవుడు శక్తిని ఇస్తానంటున్నాడు. కొన్నిసార్లు ఊరికే మనం ఏదన్నా అదిగా ఉన్నామని చెప్పి ఉపవాసం ఉందామని చెప్పి ప్రభుకి ఏం చెప్పుకోకుండా అసలు ప్రార్థన కూడా చేసుకోకోకుండా మన పనులు చేసుకుంటా ఉన్నాం అనుకోండి, ఆ రోజు ఎట్లాగుంటుందో మన పరిస్థితి ఏం, అది కూడా మనందరికీ తెలిసినటువంటిదే కదా. ఏం చేయాలన్నా కూడా అసలు ఏముండదంట, లోపల నుండి దేవుని యొక్క ఆత్మ కదలదంటండి. అసలు దేవుని యొక్క శక్తి లేకోకుండా ఎట్లా ఉంటుంది అని అంటే, ఒక్క మాటలో చెప్పాలంటే ఒకరు చెబుతుంటే నేను విన్నానండి, తడిసిన కోడి ఎట్టాగుంటుందో అట్లాగుంటుందంట. ఉపవాసం ఒక్క ఊరక ఉపవాసం ఉంటే, ఉపవాసం ఊరకే ఉంటే ఎట్లాగుంటుందంట, కోడి తడిస్తే ఎట్లాగుంటుంది అట్లాగుంటుందని. అలా కాదు, దేవుడు నిన్ను ఎందుకు ఎట్లా ఏర్పాటు చేసుకున్నాడు అని అంటే, ఉపవాస ప్రార్థన నువ్వు చేసినప్పుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే శక్తితో దేవుడు నింపుతాడు. నువ్వు రోజు చేసే ప్రార్థనలో ఉన్న శక్తి కన్నా కూడా ఉపవాసం ఉండి చేసే ప్రార్థనలో దేవుడు ఏం చేస్తున్నాడంటే బహు బలమైనటువంటి శక్తిని దేవుడు దింపుతా ఉంటాడు. అది నువ్వు చేసే ఒక్క పూట ఉపవాస ప్రార్థన అయినా సరే, ఆ పూటలో నువ్వేం చేస్తున్నావు? ప్రార్థన చేస్తున్నావు. అందువల్ల దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అలాగే మన జీవితాల్లో ఉపవాస ప్రార్థన ఖచ్చితంగా ఉండాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మరి ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ సమస్య ఏమీ లేదు, దేవుడి దయవల్ల అంతా క్షేమమే అయినా కూడా ఉండాలండి ఉపవాసం. ఎందుకు ఉండాలి? అయినా కూడా మన ఆత్మీయ జీవితం కొరకు ఉండాలి, మన పిల్లల కొరకు ఉండాలి, మన పెద్దవాళ్ళ కోసం. మరి వాళ్ళను మనకు లేకపోయినా సమస్య వాళ్ళని పీడిస్తూ ఉంటే అది ఎవరికి బాధ? మనకే బాధ మళ్ళా. అందుకని మనం ఏం చేయాలి? వారి కోసమైనా సరే ఉపవాసం ఉండాలి. పిల్లల విషయంలో కానీ పెద్దవాళ్ళ విషయంలో కానీ. ఇదిగో ప్రభా, ఇదిగో ఈ అమ్మాయి కొరకు ఈ దినం ఉంటున్నాను, ఇదిగో ఏమి కొరకు ఈరోజు ఉంటున్నాను నా కుటుంబంలో, నీ భార్య కొరకు లేక భర్త కొరకు ఈరోజు ఉంటున్నాను ప్రభా అని చెప్పి దేవుడితో చెప్పి నువ్వు చేయి ప్రార్థన. దేవుడు ఏం చేస్తాడంటే ఖచ్చితంగా కార్యాన్ని సఫలపరచు. ఎంత చేసినా కూడా ఏమి ఇది లేదండి. ఒకవేళ జరగలేదా నువ్వు నమ్మి వదిలేసేయి ఆ మాటని, నమ్ము ఆ మాటను మటుకు. దేవుడు కార్యం చేస్తున్నాడని నమ్ము. ప్రతిరోజు కూడా ప్రభా నేను నమ్ముతా. ఒక్కసారి నువ్వు ప్రార్థన చేస్తే 100 సార్లు నువ్వు నమ్మి నువ్వు ఇచ్చినందుకు నీ కృతజ్ఞతలు అని చెబుతా ఉన్నావా, దేవుడు ఖచ్చితంగా. అంటే ప్రార్థన తక్కువగా ఉండి ఏం చేయాలి? అడగటం తక్కువగా ఉండి, ఎందుకంటే ప్రభు చెప్పాడనమాట ఆ మాట కూడా, ఏమని? అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా మీకు ఇస్తానన్నాడు యేసయ్య. అందుకని అడగటం ఒక్కసారి నువ్వు అడిగినా 100 సార్లు నువ్వేం చేసేవాడిగా ఉండాలి? నమ్మి దేవుని స్తుతించు, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఇలాగ నా ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు ఏం చేశాడు? గొప్ప గొప్ప కార్యాలు చేశాడండి. దానియేలుని మనం చూస్తూ ఉంటాం. ఆయన ఉపవాసం ఉండి ఒక విషయం తెలుసుకోగానే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దానియేలు గ్రంథం 9వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. 3వ వచనంలో చూస్తే 9వ అధ్యాయం 3వ వచనంలో ప్రార్థన చేస్తూ ఉంటే, అంతటా నేను గోనిపట్ట కట్టుకొని
అంతట నేను గోనెపట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని
ధూళి తలపైన వేసుకొని ఉపవాసం ఉండి
ఉపవాసముండి ప్రార్థనా విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనసును నిబ్బరము చేసుకొంటిని.
ప్రార్థనా విజ్ఞాపన చేయుటకై ప్రభువుకు దేవుని ఎదుట నా మనసును నిబ్బరం చేసుకుంటుని. ఏం చేస్తున్నాడు ఆయన? ఆయన మనసును నిబ్బరపరుచుకొని ప్రార్థన చేస్తున్నాడు. ఉపవాసం ఉండండి. ఎవరి సమస్య కొరకు? దేవుడు చెప్పినటువంటి మాట కొరకు. దేవుడు ఏం చెప్పాడు? 70 సంవత్సరాలు అయిన తర్వాత జ్ఞాపకం చేసుకుంటాను అన్నాడు. అది చదివాడు యిర్మీయా గ్రంథంలో. అది చూసి ఆయన ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఎందుకు అని అంటే దేవుడు ఏమన్నాడు అనంటే, నువ్వు ఎప్పుడైతే ఉపవాస ప్రార్థన చేస్తావో సాతాను కాడి విరగ్గొట్టబడతా ఉంటుందని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అపవాది ఏమనుకుంటా ఉంటాడంటే, వీళ్ళని ఇక్కడే ఉంచాలే, ఈ మాటను వదిలేసి వాళ్ళ కష్టాలు ఏదో వాడు పడేటట్టుగా, వాళ్ళ సుఖాలు ఏదో వాళ్ళు పడేటట్టుగా చేద్దాంలని వాడు అనుకుంటా ఉంటాడు. అయితే దేవుడు ఏం చేస్తాడంట, ఆ వాక్యాన్ని చదివేటట్టుగా చేసి ఎవరిని? యిర్మీయాని, దానియేలుని వాక్యాన్ని చదివేటట్టుగా యిర్మీయా చెప్పిన మాటను గుర్తు చేసి దేవుడు దయతోటి ఏం చేస్తున్నాడు? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే విడుదల దేవుడు కలుగు చేస్తాడు. దేవుని బిడ్డలు వెళ్ళేటట్టుగా మరలా ఆ ప్రాంతానికి, వాళ్ళ ప్రాంతానికి వెళ్ళేటట్టుగా దేవుడు చేస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే మనం లేఖనాలు చూస్తూ ఉంటాం, ఉపవాస ప్రార్థన ద్వారా ఆయనకి ఇష్టమైన ఉపవాస ప్రార్థన చేసేటప్పుడు ఏం జరుగుతూ ఉంటుంది? సాతాను కాడి విరగొట్టబడింది, దుర్మార్గుడు కట్టిన కట్లు ఏమవుతా ఉంటాయి? విప్పబడతా ఉంటాయి అని చెప్పాం. మరి లేఖనంలో మనం చూస్తూ ఉంటాం. అంత మాత్రమే కాకుండా ఉపవాస ప్రార్థన చేసేటప్పుడు నువ్వేమవుతున్నావు? బలము దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఏమిస్తా ఉంటాడు యేసయ్య? బలము దేవుడు నీకు శరీరం కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా లోపల ఏ బలం మనకు అనుగ్రహిస్తాడు? ఆత్మ బలం. అంతరంగ పురుషుని దేవుడు బలపరుస్తూ ఉంటాడు. శారీరకంగా కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా అంతరంగ పురుషుడు ఎలాగుంటాడు? బలం కలిగి ఉంటాడు. అప్పుడు అంధకార శక్తిని జయించడానికి దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? కృపను అనుగ్రహిస్తూ ఉంటాడు. అందుకని ఈ అంధకార శక్తుల్ని జయించాలి అని అంటే దేవుడు నా మహిమార్థమై మనం గమనించాల్సింది ఏంటిది అని అంటే, దేవుడు ఏమని అంటున్నాడంటే యేసయ్య ఏం చెబుతున్నాడు? అంధకార శక్తులను జయించాలంటే ఉపవాస ప్రార్థన కావాలి అంటున్నాడు యేసయ్య. ఈ లోకమంతా కూడా నా తండ్రి భయంకరమైన చీకటి శక్తులతో అమ్ములుకొని ఉన్నది. అయితే ప్రభా, నీ సహాయం ద్వారా అయా దాన్ని ఎలాగ జయించాలో, ఎదిరించాలో ప్రభా అంధకార శక్తుల్ని ఇది నువ్వు మాతో చెప్పి ఉన్నావు. మా కుటుంబాల్లో అయా నీ యొక్క ఆత్మ సహాయము ద్వారా వాటిని ఎదిరించే శక్తి మాకు అనుగ్రహించబడును గాక. నిశ్చయముగా ప్రభా నీ కార్యాలు వర్ధిల్చే, నీవు చెప్పినట్లుగా జీవించే మనస్సు మాకు దయచేయమని అడుగుతున్నాను. ఎందుకంటే ప్రభా నీ బిడ్డలకు నీవు కొలత లేని అభిషేకాన్ని ఇస్తానన్నావు నా తండ్రి. నిశ్చయంగా ప్రభా ప్రతి సమస్యను ఎదిరించడానికి నాయన అయా అంధకార శక్తులు ఏ పాటి ప్రభా నీ కార్యములతో నీ కృపలతో నువ్వు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని అయ్యా నీవు కొలతలేని అభిషేకాన్ని ఇచ్చే దేవుడు నీవే కనుక నాయన, నీ నామ మహిమార్థమై ఇచ్చి ఉన్న దేవుడు కనుక నా తండ్రి నిశ్చయంగా వాటితో మేము నా తండ్రి అన్నిటిని కూడా ఎదిరించే శక్తి మాకు అనుగ్రహించబడను గాక. నిశ్చయంగా ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వారిని, ఈ మాటలు వింటున్న ప్రతి వారి ఎడల నీ కృప అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమును వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.